జై విశ్వకర్మ. అందరి gold appraisers, All Bank Gold Federation తరఫున మీరందరికీ welcome చెప్తున్నాను. రేపు ఉదయం జరగబోయే మన యొక్క All Bank Gold Appraisers Federation యొక్క కార్యక్రమానికి పేరు పేరున ఆహ్వానం అందరికీ అందిందనుకుంటున్నాను. అదేవిధంగా మన ఈ శ్రీ మహమ్మాయి ఛానల్ ద్వారా ఎవరన్నా చూస్తూ ఉన్నా కానీ, మన వాళ్ళు రాష్ట్ర రాష్ట్రాలలో చూస్తున్న వారు కూడా ఈ యొక్క ఇదే ఆహ్వానం అనుకొని ఇప్పుడు కూడా అన్యథా భావించకుండా అందరూ తప్పకుండా మన ఈ యొక్క federation, Gold Bank Federation, All Bank Telangana ఈ యొక్క ఫెడరేషన్ తరఫున మీరందరూ కూడా మిమ్మల్ని ఒక జనరల్ సెక్రటరీగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఉదయం 9:05 నిమిషములకు పతాకావిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క మన యొక్క ఈ బ్యాంకులలో జరిగే ఈ యొక్క కార్యక్రమాల గురించి, ఏమేమి మనకు జరుగుతున్న అవకతవకల గురించి కూడా ఈ యొక్క ఈరోజు మీటింగ్లో ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ ముందుగానే ఈ యొక్క సెక్రటరీలు కానీ వాళ్ళు చెప్పే సమస్యలకు ముందుగానే ఆయా బ్యాంకుల వారి ప్రాతినిధ్యం వహించే వారు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా మీకు సమాధానాలు చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీకు న్యాయం చేకూరుస్తారనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. కావున పేరు పేరున అందరికీ ఇదే ఆహ్వానంగా మీరందరికీ మరి ఒకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. కావున మీరు తప్పకుండా ఈ యొక్క న్యూస్ చూసినా, న్యూస్ తెలుసుకున్నా కానీ తప్పకుండా మీరందరూ కూడా వస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.